నమస్కారం. ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకి ఒక వారధిగా పనిచేస్తూ ఇవాళ నియోజకవర్గ సమస్యలు కానీ, జిల్లా సమస్యలు కానీ, రాష్ట్ర సమస్యలు కానీ ప్రజాప్రతినిధుల దృష్టిలో పెడుతూ వారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని కూడా ప్రజలకు చేరవేస్తూ ఒక వారధిగా పనిచేస్తున్నటువంటి పత్రికలు ఇవాళ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా చాలా అవసరం. ఎందుచేతనంటే రెగ్యులర్గా ఏ గ్రామాల్లో ఏం జరుగుతూ ఉన్నాయనేటువంటిది మండలాల్లో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎప్పటికప్పుడు ఏ విషయాలు ఎక్కడేం జరుగుతున్నది ప్రజలకి చేరవేసి రాత్రులు పగలు కూడా కష్టపడి అనేక మంది ఈ యొక్క ఇందులో సిబ్బంది పనిచేస్తూ ప్రజలకి రాష్ట్రంలో దేశంలో జరుగుతున్నటువంటి విషయాల్ని చేరవేస్తున్నటువంటి పత్రికలు చాలా ముఖ్యమైనటువంటిది. అందులో ఈరోజు కొత్తగా విజయదశమిగా ప్రత్యేక సంచిక రిలీజ్ చేసి జాతీయ వాణి అనేటువంటి ఒక దినపత్రికని ఈరోజు మన కొవ్వూరు నియోజకవర్గంలో, మన కొవ్వూరు పట్టణంలో ఈరోజు దీన్ని ప్రారంభించుకున్నాం. దీన్ని అన్ని జిల్లాల్లోనూ అన్ని ప్రాంతాల్లో కూడా రెగ్యులర్గా జరుగుతున్నటువంటి విషయాల్ని, ప్రజల యొక్క విషయాల్ని, ప్రభుత్వం చేస్తున్న విషయాల్ని ప్రజలకు చేరవేసే విధంగా ఈ పత్రికలన్నీ పనిచేస్తామని ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఈ పత్రిక కూడా చక్కగా ఆ విధంగా జాతీయ వాణి అనేటువంటి పేరు కూడా మంచి జాతీయ సంబంధించిన మంచి నేమ్ కూడా పెట్టారు. ఇది కూడా ప్రజల్లోకి ప్రజా సమస్యల్ని ఇటు ప్రభుత్వానికి, ప్రజలకి, రాజకీయ నాయకులకి వారధిగా పనిచేస్తూ ఎప్పటికప్పుడు వాస్తవాలను వెలుగు చూపిస్తూ ప్రజల్లోకి చేరవేసే విధంగా అగ్రభాగాన్ని ముందుకు వెళ్లాలని చెప్పని ఈ పత్రికను కూడా ప్రజల్లోకి సాధ్యమైన తొందరలో చొచ్చుకుని వెళ్ళి మంచి విషయాలు ప్రజలకు చేరవేసే విధంగా పనిచేస్తున్న సిబ్బందికి కానీ, యాజమాన్యానికి కానీ, ఈ యొక్క ప్రజలకు కానీ విజయవాణి ప్రారంభిస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మంచి రోజుని ఈరోజు విజయదశమి రోజు ప్రారంభించుకోవడం కూడా ఒక శుభ పరిణామం చెప్పని కూడా తెలియజేస్తూ ప్రజల్లోకి ఇటు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ అనతి కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే విధంగా ప్రజల కోసం, ప్రజా యొక్క సమస్యల కోసం, వారికి అభివృద్ధి సంక్షేమం కోసం పనిచేసే విధంగా ఈ పత్రిక పనిచేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యొక్క యాజమాన్యానికి, సిబ్బందికి, వారికి దీన్ని అభిమానిస్తున్నటువంటి ప్రేక్షకులు, ప్రజలకు కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇది సాధ్యమైన తొందరలో ప్రజలకు చొచ్చుకుని వెళ్ళి విజయవంతం కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.